అందరికీ నమస్కారం అండి. ఒకరోజు సారు మూడు గంటలకు బజ్జీలు తింటా అన్నారు. మేడం మీరు వెళ్ళి జేతవనం ఒక వారం రోజులు ఉండండి అన్నారు. అది ఎందుకో నాకు అర్థం అవ్వాల. నేను ఒక ఐదుగురిని ఫోన్లు చేసి, అసలు ఎప్పుడూ ట్రైన్ టికెట్స్ దొరకవు మనకు ముందు సెవెన్ హిల్స్, అలాంటిది ఆ రోజు వెంటనే ఐదు గంటలకు ఫోన్ చేయంగానే ట్రైన్ టికెట్స్ దొరికినాయి మాకు నాలుగున్నరకి. వెంటనే బయలుదేరి ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి రాగానే నాకు అసలు ప్రభాకర్ అంటే అంత ఇది లేదు, ఎందుకంటే సుధాకర్ ఎప్పుడు అమ్మ అమ్మ అని బాగుండేవాడు. ఓహో వీళ్ళిద్దరు నా కొడుకులు కావచ్చు, నా కొడుకులు లేరు, సార్ వీళ్ళని ఇట్లా అప్పచెప్పారనుకునేదాన్ని. నేను వాళ్ళకైతే ఏమీ చేయలేదు, కానీ వాళ్ళని చూసి నేను ఎప్పుడు కూడా చాలా ఆనందపడతాను. వీళ్ళకంటే కూడా లలిత రాణి ఉన్నారు. అసలు వంటగదిని వదలకుండా ఇంతమంది వస్తున్నారు అంటే మామూలుగా పెట్టరు వీళ్ళు క్లాసులు, అఖండ ధ్యానాలు, మౌన ధ్యానాలు. ఏ రోజు కూడా వాళ్ళు ప్రొద్దున్న నాలుగు గంటల నుంచి చక్కగా టీ కాసి అక్కడ పెట్టి ఆ చెట్టు కింద రాయి ఆ చెట్టు కింద కూర్చుని, చింత చెట్టు గట్టు మీద కూర్చుని కాసేపు సేద తీరి అట్లా వాళ్ళు పనిచేయటం చూస్తే నాకు అసలు మామూలుగా అనిపించదు. ఇక్కడ మామూలు ఈ జేతవనం అంటే మామూలు కాదు. సారు చెప్పారు ఒకరోజు, ఇది బుద్ధుడు ఇక్కడ తన పరివారంతో ఉండదు జేతవనం అని ఎందుకు పేరు పెట్టారు సార్ అన్న ఒకరోజు నేను. మేడం మీకు ఇంకా తెలియదా జేతవనం అంటే ఇది మేడం, బుద్ధుడు అక్కడే ఆ ప్లేస్లోనే తన పరివారాన్ని పెట్టుకుని ఇక్కడ ఉన్నాడు, అందుకే వీళ్ళకి అంత ఎనర్జీ అనమాట. ప్రభాకర్కి ఏంటి, సుధాకర్కి ఏంటి. అలాగే సుధాకర్ మాట ఒక్కటి చెప్తా, నేను ఇక్కడ సోలార్ పెట్టిద్దామని అంతా రెడీ చేసి ఒక ఎనభై వేలు కలెక్ట్ చేశా. అంటే నలుగురు నాలుగు లక్షలు ఇస్తామన్నారు, వాళ్ళతో ఎనభై వేలు ధ్యాన కేంద్రంలో కలెక్ట్ చేశా. చేస్తే అది కత్తాళ్ళకు వచ్చాడు, సుధా ఇక పర్మిషన్ లేదంట సుధాకర్, ఈ ఎనభై వేలు పట్టుకెళ్ళు అన్న. అమ్మ అమ్మ మనకొద్దమ్మా అవి, మనం ఇక్కడ అన్నదానానికి ఇచ్చేద్దాం, ఇక్కడ పట్టుకెళ్తాడని నేను చేతికిస్తే అన్నదానానికి ఇస్తానంటున్నాడేంటి, అసలు ఇంత గొప్ప వ్యక్తులు కూడా ఉంటారా అనిపించింది. అలాగే సారు కూడా అమెరికా వెళ్తే పదమూడులో అట్లాంటాలో ఎన్ని కోట్లైనా మనకి ధ్యాన మహాచక్రం మేము నడుపుకుంటామండి ఈ సంవత్సరం అన్నారట. ఎవరైనా ఏ గురువు కాదు కదా, భగవంతుడు కూడా వదిలిపెట్టిరాడు. ఆ రోజు ఆయన అన్నారట, మా భారత భూమి మీద కర్మయోగులు బో చాలామంది ఉన్నారయ్యా, వాళ్ళందరూ అయిన తర్వాత మీ సంగతి చూస్తా, ముందు నేను భారతదేశంలోనే ఇక్కడ కర్మలు తీసుకోవాలి అన్నారట. ఎంత గొప్ప మహానుభావుడిని మనం పెట్టుకుని మనకు అసలు ఎన్ని జన్మల్లో పుణ్యం చేసుకుంటేనే మేము మనం ఇక్కడికి రాగలిగాము అని నేను అనుకుంటా. Okay master.